మిధున రాశి ఫలితాలు.
మిధున రాశికి అనుకూల గ్రహాలు బుధుడు, కుజుడు, కేతువు, చంద్రుడు. 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త ఆలోచించి నిదానంగా జాగ్రత్తగా చేయాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఆర్థికంగా, కుటుంబ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహం గురించి చర్చిస్తారు.
సమాజంలోని ప్రముఖుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ బాధ్యతలు మరింత పెరుగుతాయి. మీ పెద్దరికం నిలబడుతుంది. శత్రువుల ద్వారా వస్తున్న ఇబ్బందులను తొలగిపోతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహ విషయం గురించి చర్చిస్తారు. మిధున రాశి వారు చేయవలసిన శాంతులు: గోధుమలు దానంగా ఇవ్వడం. మిధున రాశి వారు చేయవలసిన పూజలు: ఆదిత్య హృదయం పారాయణం చేసిన అనుకూలంగా ఉంటుంది.